ఓం శ్రీ విఘ్నేశ్వరాయ నమః. అందరికీ నమస్కారం. JAAMI FRAMES YouTube ఛానల్కి స్వాగతం. మనకు ఈరోజు లభించిన ఆణిముత్యం ప్రేమాభిషేకం. తెలుగు సినీ చరిత్రలో అజరామరంగా మహోన్నత విలువలతో అఖండ విజయాన్ని సాధించిన చిత్రం ప్రేమాభిషేకం. అందులోని ఒక పాట వందనం అభివందనం అనే ఆల్ టైమ్ రికార్డు నెలకొల్పిన పాట ఇది. వందనం అభివందనం. ఈ పాటను ప్రముఖంగా నట సామ్రాట్ అక్కినేని నాగేశ్వరరావు, సహజ నటి జయసుధ మీద చిత్రీకరించారు. ఫ్రేమ్లో అప్పుడప్పుడు శ్రీదేవి కనిపిస్తూ ఉంటుంది. అయితే ఈ పాటకు అక్కినేని నటన హిమశిఖరాగ్రాన్ని చేరింది. చాలా అద్భుతంగా నటించారు. ఆయనకు జయసుధ అద్భుతమైనటువంటి మూమెంట్స్లో అందంగా నటించి బాగా సహకరించారు. ఇక్కడ ముఖ్యమైన వ్యక్తి గురించి మనం చెప్పుకోవాలి. ఆయనే దర్శకరత్న డాక్టర్ దాసరి నారాయణరావు. అసలు ఈ సినిమాలో ఏ ఫ్రేమ్లో చూసినా దర్శకత్వంలో ఆయన విశ్వరూపం అద్దం పట్టినట్టుగా కనిపిస్తూ ఉంటుంది. నారాయణరావు గారు చిత్ర పరిశ్రమకు రాకముందు ప్రేక్షకులు ఈ సినిమాలో హీరో ఎవరు అని మాత్రమే చూసేవారు. ఆయన సినిమాలు రావడం ప్రారంభించిన తర్వాత హీరో ఎవరు అనే విషయం మర్చిపోయి సినిమాకు డైరెక్టర్ ఎవరు అనే పరిస్థితికి వచ్చారు. అయితే ఆయన దర్శకుడుగా అరుదైన గుర్తు, అంటే దర్శకుడికే ఆయన చాలా మంచి గుర్తింపు తీసుకొచ్చారు. నారాయణరావు గారు తీసిన ప్రతి సినిమా దాదాపు సూపర్ హిట్ అయింది. ఇక ఈ పాట రాసిన వారు దర్శకరత్న, పాట కూడా ఆయనే రాశారు. ఈ పాటలో వాడిన సాహిత్యం చిరస్మరణీయంగా ఉండిపోతుంది. చాలా తేలిక పదాలతో నిగూఢమైన అర్థాలు వచ్చేలా ఆయన రచనలు ఉంటాయి. అసలు వందనం అభివందనం అనే ఎత్తుగడనే మధురాతి మధురమైన తీయని జ్ఞాపకం అందులో ఇమిడి ఉంది. నారాయణరావు గారు తన సినిమాలకు ఆయనే కథ, స్క్రీన్ ప్లే, మాటలు రాసుకుంటారు. ఈ పాట ఆల్ టైమ్ మ్యూజికల్ హిట్ అయింది. ఇక పాటకు స్క్రీన్ మీద అభినయించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు, జయసుధ, అప్పుడప్పుడు శ్రీదేవి కూడా కనిపిస్తూ ఉంటుంది. ఇక ప్రేమాభిషేకం సినిమా గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రేమాభిషేకం సినిమా 1981లో అన్నపూర్ణ పిక్చర్స్ పతాకంపై దర్శకరత్న నారాయణరావు దర్శకత్వంలో సర్వాంగ సుందరంగా తయారై విడుదలైన సెంటిమెంట్ అండ్ రొమాంటిక్ తెలుగు చిత్రం. ఈ సినిమా తెలుగులో తెలుగు సినిమాలకే ఎంతో ప్రభావం చూపించింది. ప్రేమాభిషేకం కథ ఎన్నో కుటుంబాలకు స్ఫూర్తిని, అలాగే మంచి మెసేజ్ను కూడా ఇచ్చింది. ఈ చిత్రం తెలుగు సినీ చరిత్రలో 4 కోట్లకు పైగా షేర్ వసూలు చేసిన మొదటి తెలుగు చిత్రం. ఆనాడు 1987లో 4.5 కోట్లు షేర్ వచ్చిన పసివాడి ప్రాణం అనే సినిమా యొక్క రికార్డును క్రాస్ చేసింది ప్రేమాభిషేకం. డైరెక్ట్గా 30 కేంద్రాల్లో 100 రోజులు ఆడిన మొదటి చిత్రం ప్రేమాభిషేకం. షిఫ్టింగ్లో అంటే షిఫ్టింగ్స్ అక్కడక్కడ మార్చి మార్చి కలిపి చూస్తే మొత్తం 45 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. తెలుగు సినిమా చరిత్రలో మొట్టమొదటి ప్లాటినం జూబ్లీ, అంటే ప్లాటినం జూబ్లీ 75 వారాలు ఆడిన తొలి తెలుగు చిత్రం ప్రేమాభిషేకం. 8 కేంద్రాల్లో సంవత్సరం పాటు ఆడింది. ఏకైక తెలుగు చిత్రం ఇది. 23 కేంద్రాల్లో 175 రోజులు ఆడి సమరసింహారెడ్డి కలెక్షన్ను క్రాస్ చేసింది. ఒకే థియేటర్లో 11 లక్షలు వసూలు చేసి తెలుగు సినిమా పరిశ్రమను చరిత్ర సృష్టించారన్నమాట. కర్ణాటకలో కూడా ఈ సినిమా 4 కేంద్రాల్లో 100 రోజులు ఆడింది. ఇక పాటల్లో నటించిన వారు డాక్టర్ అక్కినేని నాగేశ్వరరావు గారు. ఆయన నటన గురించి మనం ఎక్కువగా చెప్పనక్కర్లేదు. ఈ సినిమాలో ఆయన నటన నభూతోన భవిష్యతి అన్నట్టుగా ఉంది. ఫేస్ ఎక్స్ప్రెషన్స్, నడుస్తున్న మూమెంట్స్, అలాగే ఆయన తెలుగు మాట్లాడే విధానం గురించి తప్పకుండా మనం చెప్పుకోవాలి. వాచకంలో స్వచ్ఛత, అక్షరాలు పలకడంలో స్పష్టత, ఇంకా అనేక అంశాల్లో అక్కినేని వారికి మంచి పట్టు ఉంది. ఈ చాలా అద్భుతమైనటువంటి సినిమా ఇది. అలాగే jayasudha కూడా వారికి పాటలో ఎంతగానో సపోర్ట్ చేసి వారికి బాగా సపోర్ట్ అందించింది. వారి కెమిస్ట్రీ అద్భుతంగా ఉంది. నటన, డ్యాన్సు, మూమెంట్సు, ఆమె పాటలు నయనానందకరంగా ఉన్నాయి అని అభినందించారు. అందుకే ఆమెను సహజ నటి అన్నారు.
అయితే నాగేశ్వరరావు గారి విషయంలోకి వస్తే ఇక ఈ యాక్టింగ్ గురించి మనం చెప్పుకున్నాం కదా. ఇక పాట పాడిన వారు మధుర గాయకులు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, గానకోకిల సుశీలమ్మ. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పాటలోని ఏ భావమైనా పలికించి రాగం ఎంత సుతారంగా సాగినా అందులో బాలు ముద్ర కనపడుతుంది. అనేక పాటల్లో ఆయన స్వరాలకు ఉండే ప్రత్యేకత అందరినీ ఆకట్టుకుంటుందన్నమాట. గళంలో శ్రావ్యత మాత్రమే కాదు, అరుపులు విరుపులు పలికించడంలో దిట్ట బాలు. ఇక సుశీలమ్మ విషయానికి వస్తే నిజంగా ఆమెను ఎంత చెప్పుకున్నా తక్కువే అవుతుంది. 40,000 పాటలకు పైగా పాడిన ఆమె పాటల్లో ఏ పాట గొప్పగా ఉంది అని మనం చెప్పలేం. ఎందుకంటే అన్నీ ఆణిముత్యాలే. ఆమె గొంతులో ఉన్నటువంటి మాధుర్యంతో పాటు విన్యాసం కూడా ఉంటుంది. ఒక్క మాటలో చెప్పాలంటే మధుర గానానికి ఆమె ప్రతిభ నిలువుటద్దం లాంటిది. ఇక సంగీతం విషయానికి వస్తే స్వరాల చక్రవర్తి ఈ పాటకు చాలా జాగ్రత్తగా బాడీలు కట్టారు. ఈ పాటకు ఆయన ఎక్కువ సమయం తీసుకున్నారట. సాధారణంగా ఆయన సాంగ్స్ చేసేటప్పుడు రిహార్సల్స్ చేస్తారు, కానీ చాలా తక్కువ రిహార్సల్స్ చేస్తారు. ఈ పాటకు మాత్రం ఆయన ఎక్కువ రిహార్సల్స్ చేసి చాలా అద్భుతమైనటువంటి పెర్ఫార్మెన్స్, మంచి ఈ అంటే క్వాలిటీ వచ్చే వరకు కూడా ఆయన అద్భుతమైన రాగంలో ఈ పాటను కంపోజ్ చేశారు. అందుకే ఈ పాట ఒక మధుర స్మృతిగా మిగిలిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇవ్వండి, మాకు సపోర్ట్ ఇవ్వండి. సో మీ సపోర్ట్ ఇస్తే నేను ఇంకా ఇలాంటి వీడియోలు ఎన్నో చేయగలను. అదేవిధంగా మరి సెలవు, నమస్తే.